Hi, hello friends, welcome to our channel.
పోకేం చేస్తావు మరి?
మా దగ్గర అయితే మా కాలనీలో ఎస్ఎస్ స్కూల్లో ముగ్గుల పోటీ అయితే స్టార్ట్ అయింది.
The 18th prize goes to Jyothika.
Sankranti పండుగ సంబరాలు అయితే స్టార్ట్ అయినాయి. ఎస్ఎస్ స్కూల్లో అప్పటికప్పుడు అయితే చెప్పిర్రు, వాళ్ళు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు. కానీ మేము అప్పటికప్పటికి మాకు తెలిసి మేము వెళ్ళినాము.
The 19th prize goes to Kavitha.
అసలు ముగ్గులైతే అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమన్నా వేసిర్రు ఒక్కొక్కరు. కొంతమంది అయితే అమ్మవారి ఫోటో తెచ్చిపెట్టి నాలుగు దిక్కుల అసలు మొత్తం సంక్రాంతి ఎట్లా సెలబ్రేట్ చేసుకోవాలి అనేట్టుగా అయితే చూయించిర్రు.
And the 28th Yamuna.
ఈ ముగ్గుల్నే చూయించిర్రు. ముగ్గులకి ఎంత ప్రాధాన్యత ఉన్నదో చెప్పిర్రు. ఇక్కడైతే అసలు ఇది వినాయకుడి బొమ్మ వినాయకుని చూడండి, అసలు మొత్తం జీవం ఉన్నట్టే ఉంది కదా.
Prizes వచ్చిన వాళ్ళు ఒక 2 నిమిషాలు ఓపిక పట్టి ఉండాలండి. మేమందరం కూడా ప్రైజ్ తీసుకుందాం.
ఎంత బాగా వేసిర్రు ఒక్కొక్కరు ముగ్గులు అయితే.
The 21 Indira and the Neelima 22.
ఎంత టాలెంటో, ఎంత టాలెంటో అసలు ఒక్కొక్కరికి. చాలా బాగా వేసిర్రు ముగ్గులు.
వినాయకుడిని బాగా దించిందిగా పల్లవి.
ఇంత పెద్ద ముగ్గులు వేయడానికి
Indira,
వినాయకుడిని బాగా దించింది.
ఎంత
Yamuna, Indira, Neelima.
మాకొస్తే మేమెందుకు బాగా
140 మినిట్స్ ఇచ్చిర్రు టైం అయితే.
The 23rd Pallavi.
దించిందని ఫోటోలు ఎందుకు తీస్తాం?
ఒక్కొక్కరు ఆల్రెడీ చాలా ప్రిపేర్ అయ్యి వచ్చినట్టుంది.
24 Kavitha.
ఇక్కడనైతే చాలా బాగా వేసిర్రు. అబ్బబ్బబ్బబ్బా!
26 Mounika.
ఇది థర్డ్ ప్రైజ్ ఇచ్చిర్రు, దీనికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిర్రు.
ఓయ్, గిఫ్ట్ తీసుకోవా?
చాలా బాగా అంటే స్పెషల్ ఫస్ట్ ప్రైజ్ అనేది కాదు, ఇది వేసినందుకే స్పెషల్గా ఇచ్చిర్రు ఈమెకి gift.
27 Shailaja.
First prize చూపిస్తానండి.
Shailaja. 28 Hemalatha.
First prize దీనికి ఇచ్చిర్రు, మన రామ మందిరం గీసిర్రు ఇక్కడ.
30 Swapna.
మేమైతే చిన్న చిన్న ముగ్గులు వేసినాం.
31 Bharatamma.
ఇదైతే కావ్య వేసింది, ఇదైతే నేను వేసిన, ఇది సరితక్క పక్కనదైతే సరితక్క వేసింది.
32.
మేము ఎందుకంటే అప్పటికప్పుడు అనుకొని పోయినాం, కలర్స్ కూడా ఎక్కువ లేవు మా దగ్గర ఉన్న వాటిల్లో ఇవైతే వేసినాం.
33 Vimala.
వీళ్ళు కూడా అప్పటికప్పుడు అనుకొని వచ్చి వేసిర్రు.
34 Shweta.
పాటిస్పేట్ చేసిన ప్రతి ఒక్కరికైతే గిఫ్ట్లు ఇచ్చిర్రు ఇక్కడ. ప్రతి ఒక్క ముగ్గు అసలు ఎంత బాగుందంటే ఆ ముగ్గు మనకేదో చెప్తున్నట్టే అనిపిస్తుంది బాగా పరిశీలించి చూస్తేనైతే. ప్రతీదీ ఇది థర్డ్ ప్రైజ్ వచ్చింది దీనికి.
35 Meenamma.
జై జవాన్ జై Kisan అనేదైతే వేసిర్రు ఈమె. అసలు ఎంత బాగా చేసిర్రు కదా.
36 Chandrakala.
దీనికి Third prize ఇచ్చిర్రు. థర్డ్ ప్రైజ్కి gift ఏమి ఇచ్చిర్రు అంటే వాటర్ హీటరేనా కాదు,
And the 37 Santosha.
స్పెషల్ ఫస్ట్ ప్రైజ్ మిక్సీ, తర్వాత తర్వాత జ్యూసర్, ఇట్లా గిఫ్ట్లు అయితే ఇచ్చిర్రు.
పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఇప్పుడు
ముగ్గురికి, నలుగురికి ఇచ్చిర్రు గిఫ్ట్లు. మంచి గిఫ్ట్లే ఇచ్చిర్రు. ఆ తర్వాత పాటిస్పేట్ చేసిన ప్రతి ఒక్కరికి షీల్డ్ ఇచ్చిర్రు.
చిన్న అందరం కూడా అభినందన
ఆ షీల్డ్ ఎవ్వరికి నచ్చలేదు. అందరు ఆడోళ్ళందరూ ఏమి ఎక్స్పెక్ట్ చేసిర్రు గిన్నెలు,
ఉండవలసిన కోరుతున్నాము. బీవీ బిగ్ క్లాప్.
తెచ్చినావా నా షీల్డ్?
బాక్సులు, ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తారేమో అని అందరు వచ్చిర్రు.
ఏది?
కానీ షీల్డ్ ఇచ్చేసరికి అందరు డిసప్పాయింటెడ్. ఏం చేసుకోవాలి ఈ చెక్క ముక్కలు అని, ముసలోళ్ళు అయితే ఏం చేసుకోవాలి ఈ చెక్కలు తెచ్చిచ్చిర్రు అని అయితే అందరు అన్నారు.
దా మరి పోదాం.
అది ఇవాళ ముచ్చట, అది ఇవాళ ముగ్గుల ముచ్చట. Please do subscribe.